హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. మహిళలకు సంబంధించి అంగన్వాడీ పోస్టులు అయితే భర్తీకి అయితే వచ్చాయండి. అంగన్వాడీ పోస్టుల నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎవరైతే 10వ తరగతి చదువున్నారో, ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగం అనేది కావాలి అనుకుంటున్నారో, టీచర్ పోస్టులైనా, మినీ టీచర్ పోస్టులైనా, అలాగే ఆయా పోస్టులైనా అన్నీ కూడా మనకు 10వ తరగతి క్వాలిఫికేషన్తో అయితే వచ్చాయి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనము ఏ ఏ జిల్లాకైతే వచ్చాయి, ఏ మండలం వాళ్ళకి వచ్చాయి, ఎన్ని పోస్టులు అయితే సో మనకు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి, పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. సో ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, సో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే నోటిఫికేషన్ రూపంలో అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకు వచ్చేస్తుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా మనము ఈ నోటిఫికేషన్ అనేది, ఈ anganwadi jobs అనేది ఏ జిల్లా వాళ్ళకి వచ్చాయో తెలుసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లాకి సంబంధించి ఎవరైతే చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి. ఆ జిల్లాకి సంబంధించి మీ బంధువులు, స్నేహితులు ఎవరున్నా సరే ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన ఊర్లో, మన గ్రామంలోనే ఉండే ఉద్యోగం కాబట్టి. సో చాలామంది 10వ తరగతి చదివి 10 అయినా, ఇంటర్ అయినా, డిగ్రీ అయినా చదువు కూడా ఉద్యోగాలు లేక ఖాళీగా ఉంటున్నారు కదా, అందుకే ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది. సో అందరూ కూడా అప్లికేషన్లు వేసుకోండి, ఎవరికైనా వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో అన్నమయ్య జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. సో అన్నమయ్య జిల్లాలో 116 పోస్టులు అయితే ఉన్నాయండి. 116 పోస్టులు వచ్చేసి టీచర్వి, మినీ టీచర్వి, ఆయావి ముగ్గురు కూడా కలిపి 116 పోస్టులు అయితే ఉన్నాయి. కార్యకర్తల పోస్టులు అంటే టీచర్ పోస్టులు వచ్చేసి 11 అయితే ఉన్నాయండి. టీచర్లకు సంబంధించి 11 పోస్టులు అయితే ఉన్నాయి. మినీ టీచర్ పోస్టులు వచ్చేసి అవి కూడా 12 అయితే ఉన్నాయండి. అవి వచ్చేసి 12 అయితే ఉన్నాయి. హెల్పర్లు, సో ఆయా పోస్టులు ఉంటాయి కదండి, ఆయా పోస్టులు వచ్చేసి 93 పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం కూడా 116 పోస్టులు అయితే ఉన్నాయి. సో మొత్తానికి కలిసి మనకు 10th qualification అయితే సరిపోద్దండి. మినీ టీచర్కైనా, టీచర్కైనా, అంగన్వాడీ ఆయాకైనా ఎవరికైనా సరే 10th qualification అనేది ఉండాలి. సో తర్వాత చూసుకున్నట్లయితే 10వ తరగతి క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అందరికీ కూడా వయసు అనేది ఎవరికైనా సరే ఈ మూడు కేటగిరీలకు సంబంధించి ఎవరికైనా సరే వయసు అనేది 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి.
21 నుంచి 35 సంవత్సరాల లోపలే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా అంతకన్నా తక్కువ ఉన్నా ఈ ఉద్యోగం అనేది ఇవ్వరు. అలాగే కేవలం మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రమే, పెళ్లి కాకుంటే ఇవ్వరండి, కేవలం పెళ్ళైన వారికి మాత్రమే. దీనికి వచ్చేసి టీచర్ పోస్టులకు వచ్చేసి టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి శాలరీ వచ్చేసి 11,500 రూపాయలు అనేది ప్రతి నెల వాళ్ళకి శాలరీ అనేది ఉంటుంది. అలాగే మినీ అంగన్వాడీ టీచర్స్కి వచ్చేసి ప్రతి నెల 7,000 రూపాయలు. అలాగే వర్కర్స్ ఆయాలకు వచ్చేసి వాళ్ళకి కూడా 7,000 రూపాయలు అనేది ఇస్తారు. అయితే దీనికి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, కేవలం ఇంటర్వ్యూ మెరిట్ ద్వారానే మీరు సెలెక్ట్ అనేది చేస్తారనమాట. దీనికి మీకు ఎలాంటి పరీక్షలు అయితే ఉండవు. జస్ట్ ఇంటర్వ్యూలో ఒక 2-3 ప్రశ్నలు అయితే అడుగుతారు, దాన్ని బట్టే సో మీకు ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ కాదనేది వాళ్ళైతే చెప్తారు. అలాగే మీ మండలంలో ఉన్న, మీ జిల్లాలో ఉన్న, లేకుంటే మీ మండలంలో ఉన్న, మీ జిల్లాలో ఉన్న ICDS office అక్కడికైతే వెళ్ళాలండి. ఆ ప్రాజెక్ట్ దగ్గరకైతే వెళ్ళి సో అక్కడొచ్చేసి మీరు మీ బయోడేటా అంటే మీరు ఏం చదువుకున్నారు, మీ విద్యా అర్హత ఏంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ అంటే బర్త్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు అన్నీ కూడా ఒరిజినల్స్, జెరాక్స్లు అన్నీ కూడా తీసుకెళ్ళాలి అక్కడికి. అలాగే మీకు ఏదైనా బెనిఫిట్ ఉండాలి అంటే ముఖ్యంగా మీకు భర్త కనుక చనిపోయి ఉంటే భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేటు, ఒకవేళ మీరు వికలాంగులు అయి ఉంటే వికలాంగులకు సంబంధించిన సదరన్ సర్టిఫికేటు. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది భర్త చనిపోయిన వాళ్ళకి, వికలాంగులకు, పేదలకు అనేటివి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేటు, మీ హస్బెండ్ డెత్ సర్టిఫికేటు చనిపోయి కనుక ఉన్నట్లయితే వాళ్ళు డెత్ సర్టిఫికేటు, మీరు వికలాంగులైనట్లయినా లేకుంటే మీ భర్త వికలాంగులైనా సరే వాళ్ళకి సంబంధించి డెత్ సర్టిఫికేటు ఇట్లాంటివి తీసుకెళ్తే వీళ్ళకి ఎక్కువగా ఇచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా తీసుకొని ICDS office మీ జిల్లాకు సంబంధించి ఆ ఆఫీస్కి అయితే తీసుకెళ్ళాలి. అయితే ఇప్పుడు మనకు దీన్ని అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనేది ఎప్పుడు అంటే జనవరి 2వ తారీఖున లాస్ట్ డేటు. జనవరి 2వ తారీఖు లోపల మీరైతే ఆ అప్లికేషన్ అనేది ఇచ్చేస్తే వాళ్ళు మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీ ఫోన్కి అయితే ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేసి వాళ్ళు చెప్పిన డేట్కి అయితే మీరు వెళ్తే ఆ రోజు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. సో 116 పోస్టులు అయితే ఉన్నాయి ఆ జిల్లాకి సంబంధించి. సో మీకు ఎవ్వరికి మీ బంధువులు, స్నేహితులు ఎవ్వరికి తెలిసినా ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 10వ తరగతికి ఏం ఉద్యోగాలు వస్తున్నాయి, ఇప్పుడు ఏమీ రావటం లేదు. చదువు కూడా, డిగ్రీలు చదువు కూడా ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నారు కదా. అలాంటిది మన జిల్లాలోనే, మన గ్రామంలోనే, మన మండలంలోనే, అలాగే మన ఊర్లోనే జాబ్ కాబట్టి చాలా మంచి జాబ్ ఇది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.